రైట్ దీపిక, శ్రీశైలం ఆలయాన్ని మార్కాపురం జిల్లాలో కలపాలంటూ మంత్రి డోలా వ్యాఖ్యలు చేశారు. అవేంటో చూద్దాం.
ఎస్ రైట్, ఎగ్జాక్ట్లీ శ్రీశైలం ఆలయాన్ని మార్కాపురం జిల్లాలో కలపాలంటున్న వార్తలపై కూడా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి స్పందించారు. పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీశైలం ఆలయాన్ని వివాదాల్లోకి లాగడం మంచిది కాదని అన్నారు. ఇక కొంతమంది రెండు జిల్లాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారన్నారు. శ్రీశైలం మార్కాపురంలో కలపాలన్న ప్రతిపాదనే లేదని కూడా క్లారిటీ ఇచ్చారు.
జిల్లా మార్కాపురం జిల్లా ఏర్పాటు గురించి గతంలో పార్టీ చెప్పిన విధంగా ఈరోజు మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధించినటువంటిది ప్రతిపాదనలు వచ్చాయి. కొంతమంది రెండు జిల్లాల మధ్య చిచ్చు పెట్టే విధంగా శ్రీశైలం పవిత్ర పుణ్యక్షేత్రం, ఈ శ్రీశైలాన్ని కూడా వివాదాలకు లాగడం మంచిది కాదు. ఇక్కడ ప్రజలెవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. మనం ఉన్నటువంటి దాన్ని ఎలా చేయాలనే దాని మీద మంత్రివర్గం వెళ్తుంది కాబట్టి ఒక వ్యక్తిగత కోసం మీడియా ద్వారా దుష్ప్రచారాలు చేయొద్దు. ఏ జిల్లాలో ఉన్నాయో ఆ జిల్లాలకు సంబంధించి వెళ్తాయి. మంత్రివర్గ ఉపసంఘం పరిశీలన చేస్తుంది. కొత్త జిల్లాలో మనం పెట్టిన ప్రతిపాదన ఏంటంటే మార్కాపురం, దర్శి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరితోటి పశ్చిమంలో మార్కాపురం జిల్లా ప్రతిపాదించాం. అంతేకాకుండా ఇక్కడ శ్రీశైలాన్ని వివాదాల్లో లాగటం ఇట్లాంటి ప్రయత్నం చేయొద్దు. ఇప్పుడు ఒక కమిటీ ఉంది, కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పుడు మార్కాపురం జిల్లా ఏర్పాటు గురించి గతంలో పార్టీ చెప్పిన విధంగా.